ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాభ్యామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. లక్ష్మీనాథసమారంభం నాభ్యామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాశృంగసనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంస్కృతిస్య తస్కరసిద్ధమధ్యాపయంతే స్వచేష్టాయాం సృజనగరతం యా బలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదవై ఆండాలంగర్కు పన్ను తిరుప్పావై పల్పతివేం ఎన్నిసేయాల్ பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலே சொல்லு சூடிக்கொட சுடலக்கொடையே தோல்பாவை பாடி வளையாய் நாடு நீ வேங்கடவர்க்கண்ண இதே மாற்றும் நாங்கள் வா பல்லமே நல். ఆండాల్ తిరువడిగళే శరణం. వైభవం. ఈరోజు 28వ పాసురం అనుసంధానం చేసుకుందాం. கருவை கல்பின் சென்று காணும் சேர்ந்தும்போம் அருவி ஒன்றுமில்லாத வாயுக்குலத்து உந்தன்னை பிறவே பெருந்தனை பிறவே பெருந்தனை புண்ணியம் யாமடியோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உன்னோடு உறவேல் நமக்கு இங்கோளிக்கு ஒழியாது அறியாத பிள்ளை களோமனம்பினால் முன்னன்னை சிறு பேருழைத்தனவும் சீரியருளாத்தே விரைவானி తారాయ్ పరయేలోరెంభావాయ్. ఈ పాసురంలో గోదాదేవి ప్రాప్యపాపక భావాన్ని నిరూపిస్తుంది. గోపికలు కోరిన కోరికలు విన్న స్వామి చిరునవ్వు నవ్వుతూ, మీ కోరికలు తీర్చాలంటే మీ దగ్గర ఏమైనా పుణ్యం ఉండాలి. ఏం పుణ్యం ఉంది? జ్ఞానేన హీనః పశుభిః సమానః అని శాస్త్రం. జ్ఞానం లేనివాడు పశువుతో సమానం అన్నాడు. మేము ఏమీ చదువుకోలేదు, ఏ విధమైన జ్ఞానం మాకు లేదు. మేము కేవలం పశువులు మేపుకుంటూ జీవించే వాళ్ళం. ఏ నియమాలు మేము పాటించం. మా కోరికలు తీర్చడానికి నీకు ఏ విధమైన కొరత లేదు. కానీ స్వామి, పుణ్యమే మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందయ్యా. నువ్వు మా గోకులంలో పుట్టడం మాకు ఉన్న గొప్ప పుణ్యం. అందుకని నీకున్న నిండుదనంతో మా కోరికను పోగొట్టు, మా కోరికలు తీర్చు అన్నారు గోపికలు. ఎల్లప్పుడూ గోవులు బాగుండాలి. వాటిని ఎవరు ఎక్కడ ఏ పరిస్థితుల్లోనైనా సరే హింసించకూడదు. ఎందుకో తెలుసా? గోవు అంబ అని అరిచినప్పుడు ఆ శబ్దం అరుపు ఎంత దూరం వరకు వినిపిస్తుందో అంతవరకు ఆ ప్రదేశం అంతా పరమ పవిత్రమవుతుంది. మేము నువ్వు పుట్టిన కులంలో పుట్టాం, అదే మేము చేసుకున్న పుణ్యం. మనం దేన్నైనా పొందడానికి చేసే సాధన ఉపాయం అంటాం. పొందబడేది మనం దేన్ని పొందుతామో అది ఉపేయం అని అంటాం. ఈ ఉపేయము భగవంతుడే కావాలి. ఆ ఉపాయము భగవంతుడే కావాలి. ఆ ఉపేయము భగవంతుడే కావాలి. పొందే మనం భగవన్మయం కావాలి. ఇదే మానవుడికి కావలసిన కోరిక, కోరవలసిన కోరిక, పొందవలసిన కోరిక. ఈ భావన మనసులో ఉంటే దేన్నైనా నేను చేస్తున్నాను అనే అహంకారం తొలగిపోతుంది. అందుకే మీ దగ్గర పుణ్యం ఉందా అని స్వామి అడిగినప్పుడు మా దగ్గర ఏమీ లేదని సమాధానం చెప్పారు. అయితే మాత్రం నీకు మాకు ఏం సంబంధం ఉందని మీ కోరికలు తీర్చాలన్నట్లు చూస్తున్నావే, విను. నువ్వు ఈ సమస్త జగత్తుకి ఆత్మస్వరూపంగా ఉన్నావు. మేము శరీరంగా ఉన్నాం. శరీరానికి ఆత్మకి ఉన్న సంబంధం అసలు విడిపోతుందా? విడిపోయేదైనా? పువ్వుకి దానిలోని వాసనకి, సూర్యుడికి ఆయన కాంతికి ఉన్న సంబంధం ఎట్లా విడిపోయేది కాదో, విడిపోదో, అట్లాగే నీకు మాకు ఉన్న సంబంధం కూడా విడిపోయేది కాదు, ఎప్పటికీ విడిపోదు కూడా, విడదీయలేనిది కూడానయ్యా. మేమేమీ తెలియని పిల్లలు, ఏ జ్ఞానం లేని వాళ్ళం. కానీ మాకు నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు లేనిదే ఉండలేమని మాత్రం తెలిసిన వాళ్ళం. నీకు ఇష్టమైన గోవిందనామాన్ని తలుచుకోవటం అనే ఒక్క పనిని మాత్రం చేస్తూ ఉండేవాళ్ళం. కనుక మాపై కోపం తెచ్చుకోకుండా మమ్మల్ని అనుగ్రహించు, మా కోరికలు తీర్చు, మేము నీ వాళ్ళమే, మా రక్షణ భారము నీదే అని విన్నవించుకున్నారు. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసి కారణాభాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. నీలా స్వచిష్టమాలికా గంధబంధబంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయ గోదాయే నిత్యమంగళం. శ్రీమతే రమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జై శ్రీరామ్.